కామ్రేడ్ ఆనంద్కు విప్లవ జోహార్లు. పీడిత ప్రజల విముక్తి కోసం దాదాపు 5 దశాబ్దాల పాటు అలుపెరగకుండా పోరాడిన ఒక విప్లవ కిరీటం 2023 మే 31వ తేదీ మధ్యాహ్నం 12:20 నిశ్చలనమైపోయింది. ఆ విప్లవ కిరీటమే మన భారత కార్మిక వర్గ ఉత్తమ పుత్రుడు, మన పార్టీ కేంద్ర కమిటీ పోలిట్ బ్యూరో సభ్యులు కామ్రేడ్ ఆనంద్, కటకం సుదర్శన్, దూలదాదా పరమేశ్వర్. దీర్ఘకాలిక శ్వాసకోశ వ్యాధి, డయాబెటీస్, అధిక రక్తపోటు సమస్యలతో ఆయన గత కొద్ది సంవత్సరాలుగా బాధపడుతున్నాడు. చివరికి గుండెపోటుతో దండకారణ్య గెరిల్లా జోన్లో తుదిశ్వాస విడిచాడు. ఆయన అమరత్వం పట్ల సిపిఐ మావోయిస్టు కేంద్ర కమిటీ తీవ్ర సంతాపాన్ని తెలుపుతోంది. ఆయనకు విప్లవ జోహార్లు అర్పిస్తోంది. ఆయన జీవిత సహచరికి, ఆయన కుటుంబ సభ్యులకు, బంధుమిత్రులకు, అభిమానులకు ప్రగాఢ సానుభూతిని, సంవేదనను తెలియజేస్తోంది. కామ్రేడ్ ఆనంద్ తెలంగాణ రాష్ట్రంలోని ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా సింగరేణి గనుల ప్రాంతంలోని బెల్లంపల్లి పట్టణం కన్నాల బస్తీలో రెక్కలు తప్ప ఆస్తులు లేని నిరుపేద సింగరేణి కార్మిక కుటుంబంలో 1956లో జన్మించాడు. తల్లి కటకం వెంకటమ్మ, తండ్రి కటకం మల్లయ్య. తండ్రి సింగరేణిలో పిట్టర్గా పనిచేసేవాడు. వారికున్న 6 పిల్లలలో కామ్రేడ్ సుదర్శన్ పెద్దవాడు. వారు పిల్లల పట్ల ప్రజాస్వామికంగా వ్యవహరించేవారు. మంచిర్యాలలో ఇంటర్ బీఎస్సీ పూర్తి చేసి ఆ తర్వాత హైదరాబాద్లో 1974లో మైనింగ్ డిప్లొమా చేశాడు. ఆ సమయంలోనే సుదర్శన్కి విప్లవోద్యమంతో సంబంధాలు ఏర్పడ్డాయి. 1975 సంవత్సరంలో రాడికల్ విద్యార్థి సంఘం ఏర్పాటులో క్రియాశీలక పాత్ర పోషించాడు. డిప్లొమా పూర్తి చేసిన తర్వాత తిరిగి బెల్లంపల్లికి వెళ్ళిన సుదర్శన్ అక్కడ పార్టీతో సంబంధాలు ఏర్పరచుకున్నాడు. ఇంట్లో ఈ స్వేచ్ఛా వాతావరణం ఉండడం, బెల్లంపల్లి పట్టణంలో కమ్యూనిస్టు రాజకీయ ప్రభావం ఉండడం వలన సుదర్శన్ సహజంగానే విప్లవ రాజకీయాల వైపు ఆసక్తి పెంచుకున్నాడు. కార్మిక కుటుంబంలో పుట్టి కార్మికుడిగా పనిచేయడం వల్ల కార్మికుల కష్టాలు, కడగళ్ళు దగ్గర నుండి చూసేవాడు. కార్మికుల జీవితాలను అధ్యయనం చేసేవాడు. రష్యా, చైనాలలో సోషలిజం కారణంగా ప్రజలు దోపిడీ పీడనలు లేకుండా సమానంగా జీవిస్తున్నారనే వాస్తవం ఆయన మనసులో బలమైన ముద్ర వేసింది. అలాంటి సమాజాన్ని నిర్మించాలనే బలమైన ఆకాంక్ష ఏర్పడింది. ఆ భావాలతోనే సుదర్శన్ విప్లవోద్యమంలోకి ముందడుగు వేశాడు. ఆనాడు సింగరేణి బొగ్గు గనులలో కార్మికుల పని పరిస్థితులు, వారు నివసించే బస్తీలు దుర్భరంగా ఉండేవి. సింగరేణి యాజమాన్యం అధికారులు దొరలుగా చలామణి అయ్యేవారు. వారి దోపిడీ దౌర్జన్యాలు, అత్యాచారాలు అంతులేకుండా సాగేవి. ఈ పరిస్థితులలో మార్పు తీసుకొచ్చేందుకు అమరుడు కామ్రేడ్ శ్యామ్ నల్ల ఆదిరెడ్డి నాయకత్వంలో పార్టీ సింగరేణి బొగ్గు గనులలో కేంద్రీకరించింది. 1976-77 మధ్య బెల్లంపల్లి పట్టణ పార్టీ సెల్ సభ్యుడిగా కామ్రేడ్ సుదర్శన్ ఈ కృషిలో భాగమయ్యాడు. సింగరేణి కార్మికోద్యమానికి, రాడికల్ విద్యార్థి యువజనోద్యమాలకు బలమైన పునాదులు వేశాడు. ఈ క్రమంలో కామ్రేడ్ సుదర్శన్ 1978 మార్చి నెలలో గ్రామాలకు తరలండి క్యాంపెయిన్లో భాగంగా పార్టీ పిలుపుతో పూర్తికాలం కార్యకర్తగా ఉద్యమంలో చేరాడు. ఆనంద్ పేరుతో లక్సెట్టిపేట, జన్నారం ఏరియా పార్టీ ఆర్గనైజర్గా బాధ్యతలు చేపట్టి రైతాంగాన్ని విప్లవోద్యమంలోకి సమీకరించాడు. 1979 ఏప్రిల్లో కొత్తగా ఆదిలాబాద్ జిల్లా కమిటీ ఏర్పడింది. కామ్రేడ్ శ్యామ్, ఆనంద్, గజ్జల గంగారంతో ఆ జిల్లా కమిటీ నిర్మాణమైంది.
సుదర్శన్, కామ్రేడ్ కటకం సుదర్శన్, అమరవీరులకు, అమరవీరుల ఆశయాలను. కామ్రేడ్స్, నేను కొద్దిగా దూలదాదా గురించి నేను చెప్తా. ఎందుకంటే నేను దూలదాతోటి చాలా కాలం నుంచి పనిచేస్తున్నా. అంటే నేను 81లో ఆదిలాబాద్కి పోవడం జరిగింది. అట్లా 82 నాకు పరిచయం అయ్యింది. అప్పుడు జిల్లా కమిటీ సెక్రటరీగా కొనసాగుతున్నాడు. నేను 82 లోపల చూడడం జరిగింది ఫస్ట్ సారి. అప్పటికి జిల్లా కమిటీ సెక్రటరీ.
కామ్రేడ్ ఆనంద్ సింగరేణి కార్మిక వర్గంపై కేంద్రీకరించి ఆదివాసీ గ్రామీణ ప్రాంతాలలో వర్గ పోరాటాన్ని నిర్మించి విస్తరింపజేశాడు. గ్రామాలకు తరలండి క్యాంపియన్లలో యువతీ యువకులని సమీకరించి వారికి రాజకీయ తరగతులు నిర్వహించి వారికి సైద్ధాంతిక రాజకీయ అవగాహనను పెంపొందించాడు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కమిటీ కరీంనగర్, ఆదిలాబాద్ రైతాంగ పోరాటాలను ఉన్నత స్థాయికి అభివృద్ధి చేసేందుకు విముక్తి ప్రాంత లక్ష్యంతో గెరిల్లా జోన్ పర్స్పెక్టివ్ డాక్యుమెంటును రూపొందించింది. దీనిని అమలు చేయడానికి పార్టీ వ్యూహాత్మకంగా దండకారణ్య ప్రాంతంలోకి విప్లవోద్యమాన్ని విస్తరించే కృషిని చేపట్టింది. ఆదిలాబాద్ జిల్లా నుంచి కామ్రేడ్ ఆనంద్ ఈ కృషిలో భాగమయ్యాడు. ఈ క్రమంలోనే జిల్లాలో ఫారెస్ట్ అధికారుల దోపిడీ, వడ్డీ షావుకారుల దోపిడీకి వ్యతిరేకంగా, ఆదివాసుల భూములను గైరాదివాసీ భూస్వాములు బలవంతంగా లాక్కోవడానికి వ్యతిరేకంగా ఆదివాసీ ప్రజలను ఐక్యం చేసి పెద్ద ఎత్తున పోరాటాలను నిర్మించారు. 1981 ఏప్రిల్ 20న ఇంద్రవెల్లిలో జరిగిన రైతు కూలీ సంఘం మొదటి మహాసభలు జరుపుకునేందుకు సమీకృతులైన ఆదివాసీ రైతాంగంపై ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వం పోలీసులను దింపి విచక్షణారహితంగా కాల్పులు జరిపి 70 మంది ఆదివాసీలను పాశవికంగా హత్య చేసింది. కామ్రేడ్ ఆనంద్ ఇంద్రవెల్లి హత్యాకాండకు వ్యతిరేకంగా జిల్లాలో నిర్వహించిన నిరసనోద్యమానికి నాయకత్వం వహించాడు. భూస్వామ్య వ్యతిరేక కరీంనగర్, ఆదిలాబాద్ రైతాంగ పోరాటాలు దేశ చిత్రపటంపైకి ప్రముఖంగా ముందుకు వచ్చాయి.
అప్పుడు అంటే ఆదిలాబాద్ జిల్లా లోపల షావుకారుల దోపిడీ, ఫారెస్ట్ అధికారుల దోపిడీ చాలా బలంగా కొనసాగేది. అలాంటి టైం లోపల ఆదివాసీ ప్రాంతాల లోపలికి జిల్లా కమిటీ అనుకొని ఆ పద్దు లోపల ఈ అప్పుడు ఒక ఆర్గనైజర్ను దాసరి లక్ష్మీకాంతం అనే అతను ఉంటే అతన్ని ఈ వాంకిడి ఆసిఫాబాద్ ప్రాంతాల లోపలికి, ఈ వెనుకబడ్డ ఆదివాసీ ప్రాంతాల లోపల ఆర్గనైజర్ పంపించి అలాంటి పోరాటాలు సృష్టించడం కోసం, కదిలించడం కోసం ప్రజలు అప్పుడు జిల్లా కమిటీ ప్రయత్నం చేసి అందులో దూలదాదా కృషి చేసిండు. ఈ క్రమంలో పట్నే ఆదిలాబాద్ ప్రాంతంలో కూడా ఈ ఆదివాసీ సమస్య పోడు భూముల సమస్య కాబట్టి, ఈ షావుకారుల ఫారెస్ట్ అధికారుల సమస్య కాబట్టి ఆ సమస్య మీద ఎమర్జెన్సీ కాలంలో బలవంతంగా గుంజుకొని భూముల నుంచి బేదాఖలు చేసిండ్రు. కాబట్టి ఆ సమస్య మీద దృష్టి పెట్టి అటు ఆదిలాబాద్ ఉట్నూరు ప్రాంతం లోపల, ఇంద్రవెల్లి ప్రాంతం లోపల ఆర్గనైజేషన్ కోసం అటు ఆర్గనైజేషన్స్ పంపించిండ్రు. ఆ క్రమం లోపలనే 1981 ఏప్రిల్ 20 తారీఖు నాడు ఇంద్రవెల్లి ఘటన జరిగింది. అప్పటికి జిల్లా కమిటీ సెక్రటరీగా పనిచేస్తున్నాడు. అంటే శ్యాము రాష్ట్ర కమిటీకి పోయిన తర్వాత సెక్రటరీ 1981 లోపల.